హాయ్ ఫ్రెండ్స్, అంతరిక్షంలో చనిపోతే ఏమవుతుంది? ఆస్ట్రోనట్స్ పరిశోధన చేయడానికి అంతరిక్షంలోకి వెళ్తూ ఉంటారు. అక్కడున్న స్పేస్ స్టేషన్లో జీవిస్తూ ఉంటారు. ఒకవేళ ప్రమాదవశాత్తు స్పేస్ స్టేషన్ నుండి వ్యోమగామి బయటకు పడిపోతే ఏమవుతుంది? ఇలాంటి సిచ్యువేషన్లో అతను బతకడం అసాధ్యం. స్పేస్ స్టేషన్తో సంబంధం కోల్పోయినప్పుడు అంతరిక్షంలో ఆస్ట్రోనాట్ 15 సెకండ్ల లోపే స్పృహ కోల్పోతాడు. ఒక్క నిమిషం లోపే ఆ మనిషి చనిపోతాడు. అయితే ఆ మరణం చాలా భయంకరంగా ఉంటుంది. ఒకవేళ స్పేస్ సూట్లో ఎటువంటి ప్రాబ్లం లేకపోతే ఆ సూట్లో ఉన్న ఆక్సిజన్ వల్ల 8 గంటల వరకు బ్రతకగలడు. కానీ అంతరిక్షంలో చిన్న చిన్న రాళ్ళు, ఉల్కలు, పర్వతరాళ్ళు ఎప్పుడూ తిరుగుతూ ఉంటాయి. అవి ఎంత వేగంతో తిరుగుతాయంటే ఆస్ట్రోనాట్ శరీరంలో అటు నుండి ఇటు దూరిపోవడం తెలిసే లోపే జరిగిపోతుంది. ఇంకా క్షణాల్లోనే మృతదేహంగా మారిపోతాడు. అంతేకాదు, అంతరిక్షం యొక్క ఉష్ణోగ్రత కూడా చాలా భయంకరంగా ఉంటుంది. అక్కడ శరీరాన్ని క్షణంలో గడ్డకట్టించే చలి ఉంటుంది. ఈ చలిలో శరీరం కొద్దిసేపటికే ఫ్రీజ్ అయిపోతుంది. ఆ తర్వాత కొంతసేపట్లోనే ప్రాణాలు పోతాయి. అండ్ ఇంకొక ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే అంతరిక్షంలో దేనికి కూడా ఎక్స్పైరీ డేట్ అంటూ ఉండదు. అందుకే చనిపోయిన మనిషి యొక్క డెడ్ బాడీ పాడవదు.